Friends, welcome to Delta News. తెనాలికి చెందిన వివాహిత అనుమానాస్పదంగా మృతి చెందింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తెనాలి రామలింగేశ్వరపేటకు చెందిన బండ్ల శిరీష, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, అనుమానాస్పదంగా మృతి చెందింది. మృతురాలు శిరీషకు భర్త సాయితో రెండు రోజులుగా గొడవలు జరుగుతున్నట్లు చెప్పారు. ఈ రోజు ఉదయం కూడా భార్యాభర్తల నడుమ గొడవ జరిగిందని, అదే సమయంలో భర్త భార్య గొంతు నులిమి చంపి ఉంటాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాదులో నివాసం ఉండే ఈ కుటుంబం ఆరు నెలల క్రితమే తెనాలికి వచ్చినట్లు తెలుస్తోంది. భర్త క్యాటరింగ్లో పనిచేస్తుండగా భార్య బ్యూటీషియన్గా పనిచేస్తున్నట్లు తెలిపారు. భార్యపై అనుమానంతోనే ఫ్యామిలీని హైదరాబాద్ నుండి తెనాలికి మార్చినట్లు చెబుతున్నారు. మృతురాలికి ఇద్దరు కుమార్తెలుండగా ఒక పాపకు ఏడు సంవత్సరాలు, మరో పాపకు ఐదు సంవత్సరాలుగా స్థానికులు తెలిపారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసిన తెనాలి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.